See, he is actually blamed for what he did not actually talk. ఆడోళ్ళతోని మాట్లాడిన నేను ముగ్గురు ఆడోళ్ళతోని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అనేసి ఎందుకన్నాడు హరీష్? Harish, I'm not actually favourable to Harish bro, but this is like Emmanuel statement. దానికి బిఫోర్ ఏముండే అంటే హరిత హరీష్ ఓన్లీ ఆడోళ్ళతోనే మాట్లాడతాడు, మొగోళ్ళతో మాట్లాడడు. అంటే he already spoke to Bharani, Emmanuel and some another women, but he told that statements. Again he passed that statement. ఆ స్టేట్మెంట్ పాస్ చేసేసరికి ఇతనికి ఏమనిపించింది, అరే నేను మొగోళ్ళతో మాట్లాడినా కూడా ఆయన అట్లా అంటున్నాడు అని చెప్పి ఈ హరీష్ ఏమన్నాడంటే, ఓకే ఇమాన్యుయల్ అట్లా అన్నాడు కదా, నేను ఓన్లీ ఆడోళ్ళతోనే మాట్లాడతాను అంటే దీని అర్థం వాళ్ళిద్దరు కూడా ఆడోళ్ళే అనే కదా. వాళ్ళిద్దరు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళిద్దరితో మాట్లాడిండు, మాట్లాడినా కూడా still he is blaming him like ఆయన ఆడోళ్ళతోనే మాట్లాడతాడు, మొగోళ్ళతో మాట్లాడడు అని చెప్పి. So according to Emmanuel point it is like వీళ్ళు కూడా ఆడోళ్ళే అని చెప్పి ఆయన అన్నాడు. ఆయనంతలో ఆయన ఆడోళ్ళని డిగ్రేడ్ చేసి మొగోళ్ళని ఎక్కడనో హై పెట్టి అట్లా అనలేదు హరీష్ గారు. I know Harish గారికి నేను యాక్చువల్లీ ఫేవర్ కాదు, బట్ ఈ పాయింట్ లో మాత్రం it is totally misunderstood, totally misunderstood. Like audience audience side నుంచి it's misunderstood, house మొత్తం మిస్అండర్స్టూడ్, నాగార్జున గారు మిస్అండర్స్టూడ్, అందరూ మిస్అండర్స్టూడ్ అని నేను అనుకుంటున్నా. నా సైడ్ ఎవరెవరైతే ఉన్నారో, లైక్ హరీష్ సైడ్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఒక లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మాత్రం వీలైనంత వరకు స్ప్రెడ్ చేయండి, because this has to be raised. Because అతను అనని దానికి అతన్ని ఎంత బ్లేమ్ చేసిండ్రంటే ఆయన క్యారెక్టరే అట్లా ఆడోల్ని తక్కువ చేసి అది ఇది అని చెప్పి హరిత అని పేరు పెట్టుకొని మరి ఫ్లిప్ అయ్యి ఆడోల్ని ఇట్లా అంటున్నాడా మాస్క్ మ్యాన్ నువ్వు అది ఇది అని చెప్పి నిజంగా బా అనని దానికి చే బ్లేమ్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా ఫీల్ అవుతుంది. లైక్ హరీష్ కూడా ఇప్పుడు చాలా లో ఉన్నాడు. నన్ను అడిగితే ఈ పాయింట్ మళ్ళీ తీసుకురావాలి అండ్ మళ్ళీ క్లియర్ చేయాలి. మీరేమంటారు కమెంట్స్ లో చెప్పండి. నాకు తెలుసు నన్ను కూడా ఇప్పుడు చాలా మంది అగేన్స్ట్ అంటారు, I know, but still ఈ పాయింట్ మాత్రం ఇది అర్థం చేసుకునే విధానం ఇది. ఇంతమందిలా ఎందుకు ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు? That was so clear. First time I was also like ఏంటి ఇతను ఏంటి ఇట్లా అంటున్నాడు అని. బట్ ఇమాన్యువల్ పాయింట్ చూసిన తర్వాత ఈ పాయింట్ చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్ గా. రివ్యూస్ కూడా నేను చూస్తున్నా అబ్బా, రివ్యూస్లలో కూడా ఇతను ఫ్లిప్ అవుతున్నాడు, ఇతను ఇట్లా మాట్లాడుతున్నాడు, అట్లా మాట్లాడుతున్నాడు. నో, యాక్చువల్ అయితే just because of the Emmanuel statement he told such words అంతే.